పెట్రోల్ అయినా పెట్టు, పండేసి, ఇంకా పండేసి. ఇదో ఈ రెండు దాంట్లో. ఏమైనా సాధారణంగా మావాడు అగ్గిపెట్టి కూడా చేతిలో పట్టుకున్నాడు. ఇప్పుడు పోయితే పోయి చల్లగా ఉంది. ఈ చల్లని ప్రదేశంలో మనం ఈ తాటి పండ్లు తింటే బాగా. ఫ్రెండ్స్, తాటి పండు తింటే అలా ఇలా తినకూడదు అనమాట. తెల్లసారి పండు భలే ఉంది చూడడానికి, కలర్ఫుల్గా ఉన్నది అనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అయితే తాటికాయలకి వచ్చినాం. అయితే వాన కూడా పడతా ఉంది కూడా. తాటి పండ్లకు వచ్చినాం అనమాట. తాటి పండ్లు అయితే ఈరోజు మనం తిందాము. పెద్ద కట్టరకి అయితే వచ్చినాం ఈరోజు. పెద్ద కట్టరకి దాని కాడ అయితే మనం తిందాము. అట్టే వాన కూడా పడతా ఉంది. సౌండ్ ఏంటంటే ఒకసారి ఒకసారి పైకి పోదాం రండి ఫ్రెండ్స్. ఇదే పెద్ద తాటి చెట్లు కట్టరా. ఇక్కడ వచ్చేసి భయంకరంగా తాటి పళ్ళు ఉన్నాయి అన్నమాట. చూడండి, ఇవన్నీ ముందుగా పడిపోయినట్టు ఉన్నాయా ఫ్రెండ్స్? ఉన్నాయంట, ఒకసారి చూద్దారండి ఫ్రెండ్స్. పెద్ద పెద్ద తాటి చెట్లు ఇవి. వాన పడతా ఉంది ఒక పక్క, ఓ అంట లైట్ కనబడతా ఉంది. అది పోలేరమ్మ చెట్టు అనుకుంటా, తాటి చెట్టు. గదులు గదులు కట్టినారు. సో ఇదంతా తాటి తోపు అన్నమాట. ఇది పెద్ద తాటి తోపు. ఈ తోపులోకి అయితే మనం ఇప్పుడు వచ్చినాం అనమాట. పోయి ఇంకా ఎత్తుతాం రండి. తాటి అయితే మనం పోతా ఉన్నాం తాటిపులకి. మొత్తం చికేసి అయితే కింద పడేసినాయి, బర్రెలు వచ్చినట్టున్నాయి ఇక్కడికి. చూసారా, తాటి తోపు ఈ విధంగా ఉన్నదన్నమాట ఇక్కడ. <laughs> అటు సైడ్ వాన పడుతుంది, ఇటు సైడ్ మేము చెట్ల కింద ఉన్నాం కాబట్టి వాన పడట్లేదు. ఈ చెట్ల కింద కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే పండ్లు వచ్చి పైన పడతాయి చినకలకి. ఫ్రెండ్స్, వాడు కిందకి పోయి చిన్న ఫ్రెష్గా తాటిపండు ఒకటి అయితే ఏరుకొస్తాడు ఇప్పుడు. అదో కింద ఉన్నాయి అన్ని తాటిపండ్లు అన్నీ. ఒకసారి పోరా, పోయి మంచి చూసి ఒకటి ఏరుకుంటారా. శబ్దం అంటున్నారు కదా, అదే వాన అన్నమాట. వాన భయంకరంగా పడతా ఉన్నది. ఊ అంట వండ ప్లస్ వాన. అటు చూసుకోండి, మీకు కనపడకపోవచ్చు బహుశా. మావాడే దూకినాడు. ఫ్రెష్ పండు చూడు, గబాన్ రా, పండ్లు పడతాయి పైన. ఆ గబ చూపి బలా గబగబా ఒక రెండు ఎరుకుండ్రా. ఫ్రెండ్స్, మావాడైతే గబగబా రెండు అయితే ఆడతాడు అనమాట. ఎందుకంటే
నీ ముందురే, వెనకాలరా.
అది కాదురా.
గుద్ద వెనకాలరా. పక్కదే.
అదే ఇట్రా, అది అడగబో. అది పురుగులు పట్టేసింది అనుకో, ఆడుకో ఒకటే. అది ఏమైనా బాగుందని చూడు, అవి నల్లగా కనపడతా. అది కాదురా, ఇవన్నీ రా చూడు, బాగుంటాయి. అది కాదు, ఫ్రెష్గా ఉండేది తెలీదా? పడింది, ఎప్పుడు పడిందా? ఫ్రెండ్స్, ఈ పక్క అంతా ఇదంతా నిమ్మ తోట అన్నమాట. నిమ్మ తోట. ఇప్పుడు ఈ నిమ్మ తోట పక్కన ఇది తాటి తోపు కట్టరవా, పెద్ద తాటి చెట్లు అన్నమాట. ఈ తాటి చెట్లు అయితే ఎత్తకాడికి వచ్చినాం మేము ఇప్పుడు. ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం పండ్లు అయితే ఏడ ఉన్నాయి చూద్దాం. మా వాడు కింద వెళ్తా ఉన్నాడు, ఒక పక్క వాన పడతా ఉంది. ఎక్కడ నెత్తి మీద తాటిపళ్ళు పడతాయని చెప్పేసి భయంగా ఉంది ఒక పక్క. అందుకని అట్టా ఇటు తిరుగుతా ఉన్నాను. ఏం లేదా, చూడు, బాగా చూడు, పొద్దున పడినట్టు ఉంటాయి.
ఫ్రెండ్స్, ఒకడు అట్టే కాల్చుకుని తింటే బాగుంటుంది. ఇదో అదైతే ఒకటి దొరికింది, చిన్నది పిల్లిది దొరికింది అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడికి వచ్చామన్నమాట. అక్కడ లోపల నుంచి ఇప్పుడు ఈ చెట్టు కాడికి పోదాము. ఫ్రెష్ది ఏదైనా ఉంటుందో చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చాము. ఏడ కూడా కొన్ని రాలిపోయినాయి అన్నమాట. ఈ దుగ్గులు ఎతకడం చాలా కష్టం. కాకపోతే ఫ్రెష్ మనం దొరకాలంటే కొంచెం కష్టపడాలన్నమాట. కష్టపడ్డామంటే ఫ్రెష్గా దొరుకుతాయి. మన వాళ్ళు ఎత్తుకుంటా ఉన్నాడు చూడండి ఫ్రెండ్స్. ఆ నుంచి ఇక్కడికి వస్తే లేక రెండు పండ్లు, నాలుగు పండ్లు అయితే దొరికాయి. పిల్ల పండ్లు, కొన్ని పెద్ద పండ్లు అయితే దొరికినాయి. ఇవైతే మనం ఎత్తుకోపోయి కాల్చుకుని తినేద్దాం అనమాట, బాగుంటాయి. <laughs> ఫ్రెండ్స్, కప్పు తీస్తే లేక పురుగులు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇది చూసారా, ఫ్రెష్గా ఉంది. వా, what a what a what a తాటి పండ్లు మామూలుగా లేవన్నమాట. ఇటు సైడ్ అంతా ఇవన్నీ కైలు పొలాలన్నమాట. వాన పడినప్పుడు పడతాయి. చూడండి ఫ్రెండ్స్. ఏ కప్పు తీబాకండి, కప్పు తీస్తే కాలవలేము, మళ్ళీ అది మాడిపోద్ది. కప్పు తీబాకండి.
చూపియాలి కదా.
చూపిద్దాంలే. ఓకే ఫ్రెండ్స్, మామూలు కప్పు తీసేసినారు మర్చిపోయి. కప్పు తీయకూడదు, కప్పు తీస్తే ఏంటంటే మాడిపోద్ది అనమాట. మనం మొత్తానికైతే ఆ చెట్లన్నీ తిరిగేసినాం అన్నమాట. ఆడ ఒక రెండు చిన్న పండ్లు అయితే దొరికినాయి. ఇప్పుడు మీకు ఆ చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఆ చెట్ల కాడికి అయితే వెళ్దాము. ఆ చెట్ల కాడికి పోయి మనం ఇంకో రెండు పళ్ళు చూద్దాము. ఫ్రెండ్స్, మొత్తానికైతే ఆ చెట్టు కట్ర కాడ నుంచి మళ్ళీ కట్ర కాడికి వచ్చేసినాము, తాటితోపుల కాడికి. ఇప్పుడైతే మన పిల్లకాయలు లోపల దిగుతా ఉన్నారు, చూద్దాం రండి. నాకు ఆ నుంచి ఇక్కడికి నడిచి ఏట ఏట చేస్తే లేక చెమట పట్టేసినాయి అనమాట. బాగా అలతగా ఉంది. మన పిల్లకాయలు అయితే ఆ గొంతులోంచి దిగినారన్నమాట. ఒకసారి గొంతులో మనం కూడా పోయి చూపిద్దారండి. పడ్డాయి ఏమన్నా? ఫ్రెండ్స్ చూసారా, మా వాడైతే రెండు రెండు పళ్ళు అయితే ఎక్కేసుకొస్తున్నాడు. చేతిలో ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. నాకు తెలిసి ఇప్పుడు వానకు రాలినట్టున్నాయి. చూడండి, భలే ఉన్నాయి. ఒకసారి వెనక్కి తిప్పి చూపిస్తాను మీకు కూడా. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ పుళ్ళు సరిగ్గా ఉన్నాయి. నా సాధారణంగా మా వాడు అగ్గిపెట్టి కూడా చేతిలో పట్టుకున్నాడు. ఇప్పుడు పోయితే పోయి కాల్చేసి తిందాము ఒకసారి, బాగుంటుంది. రండి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్ ఇదిగో ఇక్కడైతే మనం మట్టలు తెచ్చి కాలుద్దాం. మా వాడు మట్టలు తెస్తా ఉన్నాడు అనమాట ఈ పక్క నుంచి. ఇప్పుడు మనం పండ్లు అయితే బండ్లు వేసి పెట్టినాం అనమాట. ఆ పండ్లు బయట తీసి జమ్మంటే కాల్చేద్దాం ఇప్పుడు. అక్కడే ఇక్కడ వేసుకుందాం ఫ్రెండ్స్. ఏడైతే మనం వేసుకొని మనం జమ్మన్నట్టు కాల్చేసుకున్నాం. ఇప్పుడు ఈ ఒక మట్టలు ఇంతకుముందు చినుకులు పడ్డాయి కదా, ఆ చినుకులు కూర తడిచి ఉన్నాయి, అయినా ఇబ్బంది కాల్చేద్దాం. మన వాళ్ళు అయితే కష్టపడి వెలిగిస్తూ ఉన్నారు. ఇక్కడ క్లైమేట్ అంతా మబ్బులు వేసుకుని ఎంత చల్లగా ఉందో చూడండి పైన ఒకసారి. మొత్తం చల్లగా కూల్గా ఉంది క్లైమేట్ అయితే, భలే ఉండదు అనమాట. నాకు బాగా నచ్చింది ఈరోజు క్లైమేట్, ఎందుకంటే చల్లగా ఉంది. ఈ చల్లని ప్రదేశంలో మనం ఈ తాటి పండ్లు తింటే బాగుంటుంది. కాకపోతే జ్వరం అనేది వస్తుంది తడిసినామంటే వానకు. చూడండి మబ్బులంతా నల్లగా మేఘాలతో నిండిపోయింది. మా వాడు కష్టపడి వెలిగిస్తూ ఉన్నాడు, నేను కూడా కష్టపడి వీడియో తీస్తా ఉన్నాను ఇక్కడ. ఫ్రెండ్స్ మా వాడే వెలిగించేసాడు అనమాట. మొత్తానికి సాధించాడు మంటని, మేము సాధించాము. మనకు మట్టలకు కూడా కరువు లేదు పక్కనే. ఫ్రెండ్స్ మన వాళ్ళైతే మొత్తాన్ని వెలిగించారన్నమాట, సాధించారు మొత్తానికి మంటని. వంట మండుతా ఉంది. చల్లని కాలంలో వెచ్చగా చలిమంట అన్నమాట. చలిమంట విత్ అట్ట పెట్టు, బండి దూరంగా పెట్టు, పెట్రోల్ అయినా పెట్టు, పండేసి ఇంకా పండేసి ఇదో ఈ రెండు దాంట్లో వేసి.
చూడు, నేను వేసిమంటే అట్టే వేసినాడు. అది పద్ధతి అది. ఇగో ఇది ఆ మట్ట ఎత్తి, రెండు మట్టలు ఎత్తుకురా పోరా.
చాలు చాలు, ఇది మనదే.
అది ఆ పండు కూడా ఈరట.
చిన్న పండు అది కూడా ఇరా.
ఈరా అట్టేరా. అదే పో, రెండు మట్టలు ఎత్తుకురా పో. ఫ్రెండ్స్, భయంకరంగా మండుతా ఉంది. నేను కూడా దూరంగా ఉన్నాను అన్నమాట. సో నా బండి కూడా దూరంగా పెడతాను, ఎందుకంటే పెట్రోల్ బండి కాబట్టి దెబ్బతినట్టు. ఇంకొక మట్ట వేసినామంటే ఆ మట్టకి బాగా కాలిపోద్ది అన్నమాట. ఆ కాలిపోయినప్పుడు తీసుకొని మనం ఫ్రెష్గా తిందాము, బాగుంటుంది. ఇంకో చూడండి, మనోడంతా కాలుతో చేస్తున్నాడు. చిన్న పండుని తీసి తీసి పైకి వేస్తా ఉన్నాడు. ఈరోజు పండగే పండగ, తాటి పండ్ల పండగ. మీరు ఎప్పుడు ఈరోజు ఈ కాలంలో మీరు కానీ తిన్నట్లయితే మీరు కామెంట్ చేయండి ఒకసారి నా కామెంట్ బాక్స్లోకి వెళ్ళి. బాగుంటుంది. నాకు కూడా వీడియోలు తీయాలని బాగా ఉంటుంది అన్నమాట. ఇగో ఆ పండు అయితే చూడండి, మీకు బాగా జూమ్ చేసి చూపిస్తాను. పగిలిందన్నమాట హీట్కి బాగా కొద్దిగా. చూడండి, పండు అయితే బాగా హీట్కి అయితే పగిలింది. ఇంకా ఒకటేసి లాస్ట్కి మొత్తం నాలుగు మట్టలు అయితే తగలబెట్టాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆ మట్టలన్నీ అయిపోయినాక బయటకు తీసి తిందాము. సరిగ్గా ఉంటుంది. కాలిన పండును తింటే బాగుంటుంది. అలాగే మనం ఉడకేసిన పండు కూడా తింటే బాగుంటుంది అన్నమాట. చూద్దాం ఒకసారి, మన వాళ్ళు బయట తీస్తారు. ఇప్పుడు ఆడుకుంటున్నారు మన వాళ్ళు ఆ పండుతో. అది ప్లేసు. అబ్బా, కాలిపోతా ఉంది ఫ్రెండ్స్. మనోడు బాగా కష్టపడతా ఉన్నాడు, అది నిలబడట్లేదు అట పాపం. మన చిన్న పండు బాగా మాడి ఉంటుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మంటలు అయితే ఆరిపోయినాయి. ఇప్పుడు మనోళ్ళు అయితే బయట తీస్తారన్నమాట. బయట తీసి చూద్దాం ఒకసారి ఆ పండ్లు అయితే ఎలా ఉన్నాయో. ఆ కోట కూడా తీసుకుందాము. చిన్న పండు ఫ్రెండ్స్, కనపడలేదు, అది కనుమరుగైపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇగో ఆడ ఉంది చిన్న పండు. అది బాగా కుక్ అయి ఉంటుంది నాకు తెలిసి ఫ్రెష్గా. ఓకే ఫ్రెండ్స్, కాసేపు చల్లారనిద్దాం ఆ పండ్లని. పండ్లు చల్లారిచ్చుకో. మనోడు అంతా చేతిలో వేసినాడు అనమాట చిన్న పిల్ల పండుని. ఒకసారి ఓపెన్ చేస్తావా?
చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ చీలిపోయింది.
పగిలింది ఫ్రెండ్స్ హీట్కి అది అట్టే. ఓ షిట్, బాగా కాలుతుంది ఫ్రెండ్స్. అబ్బా ఫ్రెండ్స్, ఏడైతే మూడు కప్పులు తీసాడు, పైన కప్పులు. మనతో నట్టుంటుంది, కాలుతా ఉంది ఒక పక్క. మనోడు పెరగతా ఉన్నాడు. అబ్బా చూడండి ఫ్రెండ్స్, yellow కలర్లో ఎంత బ్యూటిఫుల్గా ఉన్నదో. ఈ సీజన్లో మీరు కూడా తినండి పండ్లు. ఫ్రెండ్స్, ఇదేని తాటి పండు, ఇది ఇంకో తాటి పండు, ఇదో పిల్లిది. ఈ విధంగా ఉన్నాయి పండ్లు ఈరోజు. ఫ్రెండ్స్, మావాడు తట్టినాడు. ఇప్పుడైతే దాన్ని ఓపెన్ చేస్తున్నారు అన్నమాట. తాటి పండు ఓపెన్ చేస్తే నా సమరంగా ఫ్రెండ్స్, సూపర్గా ఉంది చూడండి ఒకసారి. పండు భలే ఉంది చూడడానికి, కలర్ఫుల్గా ఉన్నది అన్నమాట. మనోడైతే తాటి పండు చీకుతా ఉన్నాడు చూడండి. ఎట్టుందా బాయ్?
సూపర్గా ఉందంట పండు అయితే. చిన్న పండు కదా, అలాగే ఉంటుంది మరి, మామూలుగా ఉండదు చిన్న పండుతో విషయం. లోపల మనకు ఇది అనేది వచ్చిన్నది అనమాట, ఆ రసం అనేది.
తిను, చాలా బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, మన పిల్లకాయలు తింటా ఉన్నారు, చీకతా ఉన్నారు అన్నమాట. నాకు కూడా ఒక ముట్టి ఏంటంటే ఇలేదు. ఇదే నా ముట్టే ఫ్రెండ్స్, నా ముట్టిది. తినండి ఫస్ట్, వీళ్ళని తినే చూపిద్దాం. ఫ్రెండ్స్, తాటిపండు తింటే అలా ఇలా తినకూడదు అనమాట, తెల్లంగా చీకేయాలా. కానీ మనకి ఇప్పుడు అంత టైం లేదు కాబట్టి జ్వరాలు వస్తాయి. అంత ఎక్కువగా ఎవరు తినబాకండి, తక్కువగానే తినండి. మా వాడైతే పెరగతా ఉన్నాడు జమ్మ జమ్మంట. బాగుందంట ఫ్రెండ్స్. మా వాడు ఇంకా జమ్మ జమ్మన సూపర్ సూపర్ అని చెప్తా ఉన్నాడు. బొమ్మికలు కాదా నవ్వులంటే నవ్వుతున్నాడు, మటన్ బొమ్మికలు. మన పండు ఇది, మనకి ఇచ్చిన కేటగిరీ పండు.
సూపర్. డైరెక్ట్ కెమెరా చూపించి ఫ్రెండ్స్, బాగా మాగిందని.
చూడండి, బాగా మాగిందాన్ని ఏ విధంగా అంటే మనకు ఆ గుజ్జు అనేది మనకు బయటకు వస్తుంది అనమాట. ఆ గుజ్జుని మనం ఎట్ట తినాలంటే తినాలి. మనం ఇప్పుడు చీకేస్తాడు చూడండి, నాకు అవతల పడేస్తాడు అనమాట గుజ్జుని. తీయగా ఉంటుంది ఆ గుజ్జు.
చేతి చూపిస్తాను చూడండి.
చూడండి ఒకసారి మొత్తం తీసి చూపిస్తాడు చూడండి ఫ్రెండ్స్, ఇదే గుజ్జు. ఆ గుజ్జుని చూశారు కదా, మామూలుగా ఉంటుంది ఆ గుజ్జు, తీయగా ఉంటుంది. ఈరోజు తాటిపళ్ళు అయితే వీడియో పెడతాను సాయంత్రం 6 గంటలకు, చూసుకోండి.
తిను. ఎట్టుందా అది?
మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అట్టా ఉంటా, టాటా బాబాయ్, see you, tata.
Bye friends.
Bye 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 bye. మీరు కూడా తాటిపళ్ళు ఉంటే మీ ఊరిలో దొరికితే తినేయండి, ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి వచ్చే ఫ్రూట్ ఇది. మనం సంవత్సరానికి ఒకసారి వచ్చే ఫ్రూట్ ఎప్పుడు తినాలా? ఈ యాపిల్ కాయలు దానిమ్మకాయలు అన్నారా, ప్రతిరోజు మనం అంగడికి గూడికి ఎక్కడ పోయినా మనకు దొరుకుతూ ఉంటాయి, ఇబ్బంది లేదనమాట. ఇది దొరికేది మనకు సంవత్సరానికి ఒకసారి ఫ్రూట్. వీటిని అది పనిగా పెంచరు, ప్రకృతి ఇస్తుంది అనమాట, అప్పుడే మనం తినాలా. So bye bye friends, tata, see you.